శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. పరమ పవిత్రమైన శ్రావణమాసం ఇప్పుడు నడుస్తూ ఉంది. ఈ పరమ పవిత్రమైన శ్రావణమాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతున్నది. ఈ తరుణంలోనే మనకు ఒక అతిశక్తివంతమైన ఏకాదశి రాబోతుంది. ఈ ఏకాదశి శ్రావణమాస బహుళ ఏకాదశిలో వస్తుంది. ఆ ఏకాదశి పేరే అన్నదా ఏకాదశి లేదా అజ ఏకాదశి అని పిలుస్తారు. ఈ అజ ఏకాదశి ఎంతో పరమ పవిత్రమైనది మరియు అత్యంత శక్తివంతమైన ఏకాదశిలో ఈ ఏకాదశి ఒకటి. ఎవరైనా తీవ్ర ఆర్థిక కష్టాలలో కానీ లేదా జీవితంలో ఏదైనా అనుకోని సంకటం ఎదురైతే కానీ లేదా తమ చేతిలో ధనం నిలవడం లేదంటే కానీ, అలాగే అనుకోని హఠాత్ పరిణామాలు ఏవైనా జరిగి ఉంటే వీటన్నిటి నుంచి మనము బయటపడాలి అంటే ఈ వీటన్నిటికీ ఒకే ఒక సమాధానం ఉన్నది, ఒకే ఒక పరిష్కారము మరియు పరిహారము. అదే ఈ అజ ఏకాదశిని 3 రోజుల ఏకాదశి వ్రతంగా ఎవరైతే పాటించి ఆ తరువాత ఎవరైతే అన్న సంతర్పణ ద్వాదశి రోజు చేసి ఆ తరువాతే వారు భోజనం చేస్తారో వారికి ఖచ్చితంగా ఈ ఆర్థిక కష్టాలు కానీ, జీవితంలో ఉండే సంకటాలు కానీ, లేదా హఠాన్ పరిణామం వల్ల జరిగే ఏ ఏ బాధలున్నను వాటన్నిటి నుండి ఇట్టే విముక్తులవుతారు. ఇది పురాణ వాక్కు. కాబట్టి మీరందరూ ఇప్పుడు రాబోయే ఈ అజ ఏకాదశిని పాటించి ఆ రోజు ఆ అజ ఏకాదశి వ్రత కథను విని తదనుగుణంగా మీరు ఆ ప్రయోజనాలను పొందుతారనేది మా యొక్క ఆకాంక్ష. ఈ ఏకాదశి ఎప్పుడైనాను 3 రోజుల వ్రతం, అనగా దశమి, ఏకాదశి, ద్వాదశి. దశమి రాత్రి మనము అల్పాహారం తీసుకొని భూషయనమే చేయవలెను. ఆ తరువాత ఏకాదశి అంటే మరుసటి నాడు బ్రహ్మముహూర్తంలోనే తలారా స్నానం చేసి ఆ తరువాత మంచి వస్త్రాలు కట్టుకొని ఆ రోజంతా నారాయణ స్మరణతో, విష్ణు స్మరణతో, రామస్మరణతో, కృష్ణ స్మరణతో ఆ రోజంతా గడపవలెను. మీకు వీలైన విధంగా ఉపవాసం ఉండండి. ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉండటం అనేదే కాదు, దేవుడికి దగ్గరగా ఉండడం, ఆయన నామస్మరణతో, ఆయన భజనతో తదేకమై మీరు ఆ రాత్రి కూడా భూషయనం చేసి ఆ తరువాత రోజు అంటే ద్వాదశి రోజు ఖచ్చితంగా ఎవరికో ఒకరికి అన్నం అంటే అన్నదానం చేయటం, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఏదైతే తింటారో అటువంటి ఆహారాన్ని ఎవరికో ఒకరికి పెట్టి ఆ తరువాత మీరు భోజనం చేయగలిగితే ఆహా, మీకు రావలసిన ఫలితమంతా వస్తుంది. మరియు అశ్వమేధ యాగం చేసిన ఫలితం కూడా వస్తుంది. అంటే మీ కష్టాలు పోవడం కాకుండా కూడా మీరు అశ్వమేధ యాగం చేసిన ఫలితం కూడా మీ ఖాతాలోకి వస్తుంది. ఇక ఇంతకంటే కావాల్సిందేముంది? మన అష్ట కష్టాల నుండి మనల్ని బయటపడేసే ఏకైక వ్రతం ఏకాదశి వ్రతం. కాబట్టి ఓ భక్తులారా, భక్తాగ్రేసరులారా, మీరు ఈ యొక్క అజ ఏకాదశిని అంటే ఈ శ్రావణ మాసం బహుళపక్షంలో వచ్చే ఈ అజ ఏకాదశిని, అన్నదా ఏకాదశిని పాటించి ఆ ప్రయోజనాలన్నింటినీ పొందుతారనేదే మా యొక్క ఆకాంక్ష. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ యొక్క విష్ణు మంత్రాన్ని మనమందరము ఈ 3 రోజులు ఎప్పుడైతే స్మరిస్తామో, జపిస్తామో అప్పుడు మనకు ఈ కలియుగ ప్రభావం వల్ల వచ్చే ఏ ఏ పాపములైనా అన్నీ పటాపంచలవుతాయి. ఈ కలియుగంలో మనం చెప్పవలసిన కొన్ని మంత్రాల్లో ఇది ప్రముఖమైన మంత్రం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ లక్ష్మీమాత, జై గురుదేవ్.